మరీ ఇంతలా ప‌గ‌బ‌ట్టారేంట్రా బాబు? దిల్‌రాజును వెంటాడి వేటాడుతున్న సోషల్ మీడియా. పాపం రాజుకు మిగిలేది చిల్లర, అదే చేంజే అంటున్నారు. ఎంతైనా మనోడే కదా బాసు, బతకనియండి జరా పాపం, ప్లీజ్ ప్లీజ్. అనుకున్నదే అనుకున్నట్టు జరుగుతున్నది, జరిగింది. ముందే మనోళ్ళు మంచి కాక మీద ఉన్నారు. దిల్‌రాజు నోటి దూల తీర్చేందుకు కాచు కూర్చున్నారు. సమయం రానే వచ్చింది. ఇక వేట మొదలు పెట్టారు. ఆ వేటాడడం మామూలుగా లేదు, ఓ రేంజ్లో ఉంది. మరి పాపం మన దిల్‌రాజు ఎందుకు నిజామాబాద్లో ప్రోగ్రాం పెట్టాడో కానీ పెడితే పెట్టాడు పో. ఎందుకు యాంకర్ మాటలు విని టెంప్ట్ అయ్యాడు? మీ మాటలు ఓ రేంజ్లో వైరల్ కావాలి సార్ అని ఆ పిల్ల అన్నది నిన్ను. నువ్వు వైరల్ చేసుకొని చిల్లరైపోమని కాదు రాజా. మందు మటన్ అంటివి, కళ్ళు చెట్లంటివి, మనమే కదా లోకమంటివి, మనకదే లోకమంటివి, సొంత గడ్డ మీద మనోళ్ళ ఇజ్జత్ నువ్వే తీస్తివి. ఇక ఊరుకుంటారా? నువ్వు కష్టపడి బెనిఫిట్ షోలు ఏపించుకున్నా, టికెట్ల రేట్లు పెంచుకొని బతికి బయటపడదామనుకున్నా నిన్ను వదిలేలా లేరు. నీకు ఇక చిల్లరే మిగిలిందనుకునే కాడికి తీసుకొచ్చారు అంతా వారి కామెంట్ల రూపంలో. రాజా నిజం చెప్పు, ఎందుకు నీకంత నోటి దూల, అహంకారం నెత్తికెక్కిందా? మాట తీరే అంత, ముందే మూతి వంకర, నవ్వితే ఎక్కిరిచ్చినట్టు, మరీ మాటలన్నా సాఫ్ట్గా తీయగా ఒదిగినట్టు, బతిమాలుకున్నట్టు, లొంగినట్టు, వంగినట్టు ఉండాలి కదా. ఆహా, అలా అని నేను అనడం లేదు, మనోళ్ళే అనుకుంటున్నారు నువ్వు అలా ఉండకపోగా ఇలా తయారయ్యేంద్రా బాబు అని వారి బాధ. అందుకే మూతి వంకరను చక్కగా చేద్దామనుకున్నారేమో. దాడి మొదలైంది సోషల్ మీడియాలో. శంకర్ ఇక మళ్ళీ ఇటువైపు ముఖం కూడా చూపడిపో. అయినా ఓ రేంజ్లో ఉన్నప్పుడు మన టాలీవుడ్ అతగాడికి గుర్తు రాలేదు. ఇప్పుడు అతను ఐరన్ లెగ్, నిన్ను బలి తీసుకునేందుకు ఇక్కడికి వచ్చాడు, బలి చేశాడు. సరే కానీ కామెంట్లు పెట్టిన వాళ్ళంతా సినిమాలు చూసి పెడుతున్నారా ఏమో, నాకైతే డౌటే. సరే అదంతా పోనీ, పాపం దిల్‌రాజు మనోడే కదా కదనై, జర వదిలేయ రాదుండ్రి. ఇక ఇక్కడ నుంచి మంచిగా ఒళ్ళు మూతి నోరు అన్నీ దగ్గర పెట్టుకుంటాడులే. మళ్ళీ బలగమాసం సినిమాలు తీసి పాపం కడుక్కుంటాడంట. వదిలేయండి ప్లీజ్, పాపం కదా.